గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియోలో భాగంగా అయితేనండి స్కూల్ అఫ్ ప్లానింగ్ అండ్ architecture నుంచి అయితేనండి మనం ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చామండి. దీనిలో భాగంగా assistant, junior assistant, driver, registrar అని పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. ఇందులో ఉన్న పోస్టులు గ్రూప్ ఏ, గ్రూప్ సికి సంబంధించినవండి. కాబట్టి అర్హత అవకాశం కలిగిన మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరి ఉద్యోగానికి అప్లై చేయండి అండి. సో వీటి యొక్క education qualifications inter, master degree చేసి ఉండాలండి. మరి దీనిలో భాగంగా ఏ పోస్ట్ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, దీని యొక్క ఫీ ఎంత ఉంటుంది, అదేవిధంగా ఈ పోస్ట్కి ఎలా అప్లై చేయాలి, I mean ఆఫ్లైన్లో అప్లై చేయాలా, ఆన్లైన్లో అప్లై చేయాలా, దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, వెబ్సైట్ లింక్ ఎక్కడుంది, ఇంతకీ దీని యొక్క అప్లికేషన్ యొక్క స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, ఎండింగ్ డేట్ ఎప్పుడు అనేది పూర్తి అప్డేటు ఒక్క రెండు నిమిషాలు అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే మీరు ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఇంకా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్తానండి. స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ architecture నుంచి అయితే ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా రిలీజ్ అయిందండి. సో వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో వీడియోలో కనుక ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లు అనిపిస్తేనే ఒక లైక్ చేయండి. అదేవిధంగా సో కుదిరితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండి. దానివల్ల ఛానల్ గ్రోత్ పెరుగుద్ది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. మరి ఇవన్నీ నాన్ టీచింగ్కి సంబంధించిన ఉద్యోగాలండి. సో దీనికి అప్లై చేసుకుంటే లాస్ట్ డేటు ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు అండి. దీనికి మనం ఆఫ్లైన్లో కాదండి, ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి. ఫీ పే చేయాల్సి వస్తే ఆ ఫీ కూడా మనం ఆన్లైన్లోనే పే చేయవలసి అయితే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, లాస్ట్ డేటు ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఇందులో భాగంగా గ్రూప్ ఏ పోస్టు రిజిస్ట్రార్ అండి. సో ప్రతి నెల శాలరీ సుమారుగా లక్ష ఎనభై వేల నుంచి అయితే రావచ్చండి. అదేవిధంగా ఏజ్ విషయానికి వచ్చేపాటికి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మోడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఎలా ఉందంటేనండి, కాంట్రాక్ట్ బేస్ మీద ఫిక్స్డ్ టర్మ్ కింద అయితే తీసుకుంటారు, లేదంటే డిప్యూటేషన్ మీద అయితే ఈ పోస్టులు అయితే తీసుకుంటున్నారండి. మరి దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేపాటికండి, master degree at least fifty five percentage marks వస్తే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. బట్ ఇక్కడ జరిగే విషయం ఏంటంటేనండి, ఆల్రెడీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అన్నారు, అదే విధముగా డిప్యూటేషన్ అన్నారు కాబట్టి ఈ పోస్టు రెగ్యులర్ క్యాండిడేట్స్ అప్లై చేసుకుంటే కొంచెం కష్టమనే చెప్పాలండి. అదేవిధంగా గ్రూప్ సి నుంచి అయితేనండి అసిస్టెంట్ అనే పోస్ట్ అయితే భర్తీ చేయనున్నారు. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. సో దీనిలో భాగంగా ప్రతి నెల మనకి ముప్పై ఆరు వేల రూపాయల శాలరీ అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎవరున్నారు. ఏజ్ విషయానికి వచ్చేపాటికి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మరి దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేపాటికి ట్వెల్త్ స్టాండర్డ్ లేదంటే దానికి ఈక్వల్గా ఉన్నటువంటి స్టడీ మీరు చేసి ఉండాలండి. అదేవిధంగా thirty five words per minute అంటే టైప్ రైటింగ్ మీకు ఇంగ్లీష్లో అయితే వచ్చి ఉండాలన్నమాట. సో మనకు అవకాశం ఉంది కాబట్టి కొంచెం గట్టిగా ట్రై చేసిన మనకు ఆ టైప్ రైటింగ్ అనేది ఇప్పుడు నుంచి ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం అయితే ఉందండి.
గ్రూప్ సి పోస్ట్ కింద జూనియర్ అసిస్టెంట్ అండి. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద తీసుకుంటున్నారు. ప్రతి నెల ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారు. ఏజ్ విషయానికి వచ్చేపాటికి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చండి. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేపాటికి ట్వెల్త్ స్టాండర్డ్ అది ఈక్వల్గా స్టడీ ఉన్నా మీరు అప్లై చేసుకోవచ్చు. టైప్ రైటింగ్లో thirty five words per minute అయితే ఉండాలండి. గ్రూప్ సి పోస్ట్ కింద డ్రైవర్ పోస్ట్ అయితే భర్తీ చేయనున్నారు. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ప్రతి నెల సుమారుగా ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారు. ఏజ్ విషయానికి వచ్చేపాటికి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చండి. సో దీనికి ట్వెల్త్ స్టాండర్డ్ లేదంటే ఈక్వల్ స్టడీ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. బట్ మీకు డ్రైవింగ్ లైసెన్స్లో గవర్నమెంట్ సెక్టార్లో అయినా ప్రైవేట్ సెక్టార్లో అయినా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే, అంటే ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ అని ఇస్తారనమాట కారుకు సంబంధించిన డ్రైవింగ్ అండి. సో మస్ట్ అండ్ షుడ్గా మీ దగ్గర కారుకు సంబంధించినటువంటి అంటే I mean four వీలర్కి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ అయితే మీ దగ్గర ఉండాలండి. మరి ఈ ఉద్యోగానికి అప్లై చేసేటప్పుడు అండి గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్లోనే అప్లై చేయాలండి. సో అప్లై చేసినప్పుడు గ్రూప్ ఏ పోస్ట్కి ఫీ విషయానికి వచ్చేపాటికి రెండు వేల ఐదు వందల రూపాయలు జనరల్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే పే చేయవలసి అయితే ఉంటుంది. మరి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ, ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే ఎటువంటి ఫీ కూడా లేదండి. అదేవిధంగా గ్రూప్ సి పోస్ట్ విషయానికి వచ్చేపాటికి జనరల్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అయితే వెయ్యి రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ, ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే ఎటువంటి ఫీ కూడా లేదండి. కాబట్టి అర్హత అవకాశం ఉన్న అభ్యర్థులు ప్రతి ఒక్కరూ ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. మరి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేపాటికి ఎలా ఉంటుందంటే మొట్టమొదటిగా మ్యాక్సిమం అందరికీ ఇంటర్వ్యూ ఉంటుందండి. ఇంటర్వ్యూ తర్వాత ఎంతమంది అయితే అప్లై చేస్తారో దాన్ని బట్టి ఒక రిటన్ టెస్ట్, కుదిరితే స్కిల్ టెస్ట్ అనేది ఉంటుందండి. సో టైపింగ్ కావాలి కాబట్టి ఖచ్చితంగా స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి లింక్స్, వెబ్సైట్ లింక్ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అందులోకి వెళ్ళి మీరు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అప్లై చేయండి అండి. సో ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.